సమావేశానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ స్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా గత 13 జిల్లాలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా చూసాము. ఎక్కడ చూసినా కూడా ఒక ఆవేదన, ఒక బాధ, ఒక నిరాశ, ఇవన్నీ కూడా బహుజన వర్గాలలో స్పష్టంగా కనపడుతున్నవి. దెబ్బతిన్న సింహం గర్జన, ఆ గాండ్రింపు భయంకరంగా ఉంటుంది. అటువంటి సింహాలతో కూడినటువంటి ఈ బహుజన ఉద్యమం రాబోయే రోజుల్లో ఒక విప్లవాత్మకమైన మార్పు ఈ రాష్ట్రంలో వచ్చేదానికి నాంది పలకబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే సారు చెప్పినటువంటి ఉదాహరణ, సారు చెప్పినటువంటి ఒక స్ఫూర్తి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరిలో ఉంది. కానీ సమయం కోసం వెయిట్ చేస్తున్నాము, సమయం సందర్భం కోసమే పోరాడుతున్నాము. మహనీయులు చూపినటువంటి మార్గంలో వాళ్ళ కలలు నిజం చేయాలని ఒక విధానంలో వెళ్తున్నాము. మనమందరం కూడా ఈ దేశంలో బహుజనవాదులు అందరూ కూడా ఈ దేశ నిర్మాణంలో తన శక్తికి మించి చెమటోడ్చి రక్తం ఒడిచి ఈ దేశ నిర్మాణాన్ని మనం చేస్తే ఇప్పుడు జరుగుతున్న పరిణామం పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. తద్వారా మనకు రావాల్సినటువంటి చట్టబద్ధమైన రాజ్యాంగమైన హక్కులు మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బ్రహ్మాండంగా పొందుపరిచారు. ఈ సందర్భంగా మరోసారి చెప్తున్నాం, భారత రాజ్యాంగం ఎంత గొప్పదనేది మనం అందరం కూడా మరోసారి తెలుసుకోవాలి. భారత రాజ్యాంగం మంచిదైతే అమలు చేసేవారు చెడ్డవారైతే భారత రాజ్యాంగం చెడ్డదవుతుందని, భారత రాజ్యాంగం చెడ్డదైతే అమలు చేసేవారు మంచివారు అయితే భారత రాజ్యాంగం మంచిదవుతుంది. ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అందువలన ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా అన్ని విధాలుగా కూడా ఒక సమయస్ఫూర్తిగా వ్యవహరించి ఈ చిత్తూరు జిల్లాలో ఒక బ్రహ్మాండమైనటువంటి సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారా ఈ నియోజకవర్గాల్లో ఉండేటువంటి ప్రతి ఒక్క బీసీలను నియోజకవర్గ కమిటీలో తీసుకొని ఒక బ్రహ్మాండమైన కమిటీ చేద్దాం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ కులగణన సత్యంగా జరుగుతుంది. దానికి మనం అందరం కూడా పోరాడతాము. ఆ పోరాట క్రమంలో చిత్తూరు జిల్లాలో కూడా ఆ సమన్వయ కమిటీలో మేము కూడా ఉన్నామనేటువంటి ఒక చరిత్ర మనందరికి కూడా నిలబడుతుంది. అందువలన మన వ్యక్తిగత అంశాలు ఏ విధంగా అయితే మనం సీరియస్గా తీసుకుంటామో ఈ బీసీ కులగణన అనేటువంటి అంశాన్ని కూడా మనం చాలా పటిష్టంగా, చాలా ప్రాధాన్యతగా తీసుకుంటేనే మన యొక్క జీవితాల్లో మార్పులు వస్తాయని తెలియజేసుకుంటూ, అప్పుడు ఒక విధానం, ఇప్పుడైతే మన బీసీలందరికీ కూడా మన ఎస్సీ సోదరులు అందరూ, ఎస్టీ సోదరులు, మైనార్టీ సోదరులు అందరూ కూడా ఒక మమేకమై ఒక పండగ వాతావరణంలో రాబోయే రోజుల్లో ఈ బహుజన ఉద్యమం ముందుకు వెళుతుందని దాంట్లో ఎటువంటి సందేహం లేదని దాంట్లో మనం అందరం కూడా పాల్పంచుకుందామని తెలియజేసుకుంటూ మనమందరం ఒక కమిట్మెంట్గా పనిచేద్దాం, ఒక ఆలోచనతో పనిచేద్దాం, ఒక విధానంలో పనిచేద్దాం, ఒక క్రమశిక్షణలో పనిచేద్దాం. మనకి ఎవరు కూడా ఫస్ట్ నుంచి కూడా బై బర్త్ నుంచి క్రమశిక్షణ కానీ, డిసిప్లిన్ కానీ, ఒక సేవ చేసే తత్వం కానీ, ఒకరికి హెల్పింగ్ చేసే తత్వం కానీ ఒకరు నేర్పిలేదు. మనము పుట్టుకతోనే అటువంటి లక్షణాలతో, అటువంటి భావజాలంతో పుట్టినటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఈ రాష్ట్రంలో కోట్లాది మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనము ఒక విధానంలో కలుద్దాం. ఈ విధంగా ప్రతి ఒక్క అంశంలో కూడా మనం తీసుకెళ్దాం. మహనీయుల యొక్క బాట చాలా అభినందనమైనటువంటి బాట. ఇంకా గ్రౌండ్ స్థాయిలో ఏ విషయాలు కూడా రాజ్యాంగం అంటే ఏంది, చట్టం ఏంది, న్యాయం ఏంటంటే, కోర్టు అంటే ఏంది, పోలీస్ స్టేషన్ అంటే ఏంది, కేసులు ఏంది, సెక్షన్లు ఏంది, చాలా మంది కూడా తెలియక ఒక భయంకరమైన వాతావరణం సృష్టించారు. అటువంటి వాతావరణాన్ని కూడా మనం అందరం కూడా ప్రక్షాళన చేసి మన జాతులను, మన బిడ్డలను చైతన్యం చేసే విధంగా పోరాడదాం. ప్రతి మీటింగ్లో పదే పదే చెప్పే ఏకైక మాట ఏంటంటే మనం అందరం కూడా మన బిడ్డల భవిష్యత్తు కోసమైనా ఒక బంగారు బాట వేద్దాం. వాళ్ళ కోసం మనం మాట్లాడదాం, పోరాడదాం, ఫైట్ చేద్దాం, మన హక్కులను మనము కాపాడుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సారు వాళ్ళ మేడం గారిని చదివించి ఒక లాయర్గా తయారు చేశారంటే ఆయనలో ఉండే పట్టుదల ఎంతో అభినందనమని ఈ సందర్భంగా మరొకసారి. అందుకే నేను మన సావిత్రి గారి, అభినయ సావిత్రి గారి పూలే మేడం గారని ఇటువంటి యొక్క విధానాలు ఎంతో మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో, ఎంతో మంది ఉన్నారు. అయితే వేదికలు లేవు, మాట్లాడేవాళ్ళు లేరు, మనం చేసిన మనీ గొప్ప పనిని చెప్పేవాళ్ళు లేరు, మనం చేసేటువంటి సాహసాన్ని చూపించేవాళ్ళు లేరు, మనం చేసే ఒక బ్రహ్మాండమైన దృక్పథాన్ని రాసే పేపర్లు లేవు, చూపించే టీవీలు లేవు, మాట్లాడే వేదికలు లేవు. ఇవన్నీ కూడా మనమే సృష్టించుకుందాం, మనమే సాధించుకుందాం, మనమే ఐక్యతగా ముందుకు వెళ్దామని తెలియజేసుకుంటూ మీ అందరి సమక్షంలో ఇప్పుడు ఒక మంచి కమిటీని అనౌన్స్ చేసి పెద్దల సమక్షంలో చిత్తూరు జిల్లాల సమన్వయ కమిటీ బ్రహ్మాండంగా ఈ రాష్ట్రానికి ఆదర్శంగా ఉండాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు గురప్ప సారు, ఆయన కమిట్మెంట్ మామూలుగా ఒక విధానం కాదు, ఏమైనా చెయ్యాలి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బహుజన వర్గాలకని. అదేవిధంగా సారు, అన్న అందరూ కూడా ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఒక ఇంజన్ లాంటి వాళ్ళు, ఈ బోగీలు కాదు ఇంజన్లు. ఒక్కొక్క వ్యక్తి ఒక ఇంజిన్ మాదిరిగా ఒక లీడర్షిప్ నాయకత్వంలో పోతున్నటువంటి ఒక మహా ఉద్యమం ఈ బీసీ సమన్వయ కమిటీ అనేది. ఇది ఇప్పటి నుంచి కూడా ఇంకా చాలా వేగంతో కూడా వెళ్తామని ఎవరు కూడా చూసిన కమిట్మెంట్లో దొరుకుతున్నారు. ఈ ప్రతి జిల్లాలో ఎవరు కూడా మనం వేసిపోయిన తర్వాత వాళ్ళకే వాళ్ళు స్వతంత్రంగా ఇంకా కమిటీలు మండల స్థాయిలో తీసుకువెళ్ళేటువంటి ఒక విధానం అనేది ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. ఒక మంచి విధానంలో పోదామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చిత్తూరు జిల్లా కమిటీకి అభినందనలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.